గతంలో ఎన్నడూ లేని విధంగా దూరదృష్టితో పేదల జీవితాల్లో వెలుగులు నింపేలా కూటమి మేనిఫెస్టోను చూసి ప్రజలు సంతోషపడుతుంటే వైకాపా వారికి మాత్రం వెన్నులో వణుకు పుట్టిందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. జగన్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోతో ఆ పార్టీలో పోటీ చేసే అభ్యర్థులు అయోమయంలోకి వెళ్లారని, నేడు చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోతో వైకాపా వారికి చెమటలు పట్టి వైకాపా తరపున పోటీ చేసే అభ్యర్థులు భయపడుతున్నారన్నారు. సీస్లబ్ ప్లాన్ ద్వారా సుమారు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టేందుకు చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 18వ డివిజన్ రాణిగారి తోట వారధి గంగానమ్మ గుడి ఏరియాలో తనను ఎమ్మెల్యేగా, కేశినేని చిన్నిని ఎంపీగా గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ గతంలో ఎందరో ముఖ్యమంత్రులుగా పనిచేశారని, వారంతా కూడా వికలాంగులకు పెన్షన్లు సాధారణ పెన్షన్ కంటే ఎక్కువ ఇచ్చేవారని, కానీ జగన్ ఒక్కరే వికలాంగులకు కూడా సాధారణ పెన్షన్ మాత్రమే ఇచ్చి వారిని మోసం చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వికలాంగు పెన్షన్ 6,000, పూర్తిస్థాయి వికలాంగులు 2 చేతులు 2 కాళ్లు 2 కళ్ళు లేని వారికి 10,000 ఇవ్వడం జరుగుతుందన్నారు. బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్, మహిళలకు ఆడబిడ్డల నిధి కింద నెలకు 15,000 రూపాయలు, విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలను ప్రజలు స్వాగతిస్తున్నారని అన్నారు. రాణిగారి తోటలో గతంలో 2 చోట్ల అన్నా క్యాంటీన్ ద్వారా వృద్ధులు, కార్మికులు, పేదల ఆకలి తీరిస్తే జగన్ వాటిని తీసివేశారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అవే ప్రాంతాల్లో మళ్లీ అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామన్నారు. పండుగ సమయాల్లో వచ్చే రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుకలతో పాటు పెళ్లి కానుకలు కూడా పునరుద్ధరించడం జరుగుతుందన్నారు. బి సర్వేల్లో ఏ జిల్లా చూసినా జిల్లాకు జిల్లాలు కూటమి అభ్యర్థులు స్వీప్ చేస్తూ గెలవబోతున్నారని చెబుతున్నాయని అన్నారు. వచ్చే ఎన్నికల్లో 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి తనను, కేశినేని చిన్నిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని గద్దె రామ్మోహన్ ఓటర్లను కోరారు.
అనేకమైన కార్యక్రమాలు పండగ, ప్రతి పండగకి ఇచ్చే కానుకలు, అటు క్రిస్మస్ కానుక కానివ్వండి, సంక్రాంతి కానుక కానివ్వండి, రంజాన్ కానుక, ఈ మూడు కానుకలు మరలా పునరుద్ధరించడమే కాకుండా అనేకమైన స్కీములు, అదే బీమాలు అన్నీ కూడా అందరికీ పెళ్లి కానుక 1,00,000 రూపాయలు బీసీలకి పెళ్లి కానుక. ఈ రోజున బీసీల కోసం ప్రత్యేకమైన చట్టం తీసుకురావడమే కాకుండా బీసీ సప్లాన్ ద్వారా సుమారు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టే విధంగా 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టే విధంగా బీసీ సప్లాన్, ఇలాంటి మేనిఫెస్టోతో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమాత్రం డిపాజిట్లు కోల్పోయే పరిస్థితి కూడా చాలా నియోజకవర్గాల్లో వచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ కూటమికి ఎన్ని కూడా ఏ జిల్లా చూసినా కూటమి స్వీప్ అని చెబుతూ ఉన్నారు. అటు ప్రకాశం జిల్లా చూసినా, లేకపోతే గుంటూరు జిల్లా చూసినా, కృష్ణా చూసినా, లేదా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం అన్నింటిలో కూడా స్వీప్ అని చెబుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇవాళ దిగ్గాలుగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి మాకు సానుభూతి. అదేవిధంగా ఈ యొక్క బీసీల కోసం, బీసీల జనాభాలో సగభాగం పైన ఉన్న బీసీల కోసం ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చిన వ్యక్తి కానీ, ప్రత్యేకంగా వాళ్ళ పెన్షన్ స్కీమ్ కానీ ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం తీసుకురాలేదు. అలాంటి ఘనత కూడా ఈరోజు చంద్రబాబు గారికి దక్కిందని తెలియజేస్తున్నాను.